Presented by Paulomi Estates, Techno Paints, associated by Vasavi Group, S M R Holdings, Giridhari Constructions, Pranava Group, Nikhila Constructions and Developers, Radhai Constructions, Primark Projects, J S R Group, Sun City Infra Developers, Surya International.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real సిటీకి సుస్వాగతం.
మరికొన్ని వారాల్లో శుభప్రదమైన శ్రావణ మాసం స్టార్ట్ కాబోతుంది. శుభప్రదమైన కార్యక్రమాలకు, సరికొత్త ప్రణాళికలకు ఇది అత్యంత అనువైన సమయం. జీవితాన్ని సంతోష సాగరంగా మార్చే సొంతిల్లు కొనుక్కోవాలనుకున్నా, దీర్ఘకాల పెట్టుబడుల లక్ష్యంతో ప్రాపర్టీలు సొంతం చేసుకోవాలనుకుంటున్నా, శుభ సమయం కోసం వేచి చూస్తున్న బయర్స్ కు అనుకూల టైం ఇదే.
Luxury homes, budget homes, open plots అన్నీ కూడా మంచి అట్రాక్టివ్ ప్రైసింగ్లో లభిస్తున్నాయి. ఈ టైంలో రియాలిటీ రంగం వైపు చూస్తున్న వారికి కావాల్సిన full information and complete market పిక్చర్తో మీ ముందుకు వచ్చేసింది మీ సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, just begin the show.
What is a good property? ఇది అందరికీ తెలుసు. But where is the good property? రేపటి రోజున ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు ఎక్కడెక్కడ ఉన్నాయి అనే ఇన్ఫర్మేషన్ కావాలా? అది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్. దానికో చక్కటి వేదిక ఉంది. అదే W W W dot NAREDCO Telangana dot com website.
Telangana వ్యాప్తంగా అన్ని అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు, ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్టు విశేషాలు ఎప్పటికప్పుడు నారెడ్కో ఆన్లైన్లో ఉంచుతోంది. ఈ వెబ్సైట్ను సందర్శిస్తే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది.
దేశవ్యాప్తంగా రియల్ ఎస్టేట్ రంగ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న ప్రముఖ సంస్థ Confederation of Real Estate Developers Association of India CREDAI. ఈ సంస్థలో కీలకమైన క్రెడై హైదరాబాద్ చాప్టర్ కు ఇటీవల కొత్త కార్యవర్గం ఎన్నికైంది.
క్రెడై హైదరాబాద్ నూతన కార్యవర్గం ఇటీవల తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని, ఇరిగేషన్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అలాగే municipal administration and urban development అధికారులను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మంత్రులు క్రెడాయి హైదరాబాద్ నూతన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. కాలం మారుతోంది, అందుకు తగ్గట్టు నిర్మాణ రంగంలో ఎన్నెన్నో మార్పులు వస్తున్నాయి. సరికొత్త సాంకేతికత, ఆధునికతతో సివిల్ ఇంజనీరింగ్ రంగం మరింత ట్రెండింగ్గా మారుతోంది. భవిష్యత్ అవసరాలకు సివిల్ ఇంజనీర్లను ఇప్పటి నుంచే సిద్ధం చేసేలా Association of Consulting Civil Engineers A C C E ఓ ముందడుగు వేసింది. రాబోయే రోజులన్నీ హైరైజ్ బిల్డింగ్లవే కావడంతో ఈ భవనాల నిర్మాణంలో వస్తున్న ఆధునిక మార్పులను, సాంకేతికతను, భవిష్యత్ పోకడలను విశ్లేషించేలా ఈ నెల పదకొండు, పన్నెండు తేదీల్లో ఏసీసీఈ రెండు రోజుల పాటు నేషనల్ లెవెల్ కాన్ఫరెన్స్ నిర్వహించనుంది.
Next Gen High Rise Building Advancement in Composite and Steel Structures పేరుతో గచ్చిబౌలిలోని ఈఎస్సిఐ క్యాంపస్ లో ఈ నేషనల్ కాన్ఫరెన్స్ జరగబోతోంది. టైటిల్ స్పాన్సర్ గా జైరాజ్ స్టీల్ వ్యవహరిస్తోంది. ఈ ఈవెంట్ కు అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. దాదాపు వెయ్యి మందికి పైన బిల్డర్ కమ్యూనిటీ ప్రతినిధులు, ఇంజనీర్లు పాల్గొంటున్నారు.
కన్స్ట్రక్షన్ రంగంలో లేటెస్ట్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్స్ పై ప్రొఫెషనల్స్ అండ్ experts తమ విలువైన సలహాలు, సూచనలు అందిస్తారు.
I G B C National Vice Chairman Shri Shekhar Reddy గారు ఏసీసీఐ నేషనల్ కాన్ఫరెన్స్ గురించి మాట్లాడుతున్నారు.
సార్, ఇప్పుడు మన ఏసీసీఐ నేషనల్ కాన్ఫరెన్స్ ఈవెంట్ జరుగుతుంది కదా, సో దాని గురించి చెప్తారా?
అవును. యా, ఇప్పుడు హైదరాబాద్లో చాలా స్కై స్క్రేపర్స్ వస్తున్నాయి. ఈ టాల్ బిల్డింగ్స్ కూడా న్యూ టెక్నాలజీ అడాప్ట్ చేస్తాం. ప్రీ కాస్ట్ కన్స్ట్రక్షన్ అని, షియర్ వాల్ కన్స్ట్రక్షన్ అని, కాంపోజిట్ స్ట్రక్చర్స్ అని, ప్రీ ఇంజనీరింగ్ అని. The technology change drastically and we have that expertise. కాకపోతే ఎక్స్పర్టైజ్ అందరికి రీచ్ కావాలా. దీన్ని దృష్టిలో పెట్టుకొని Association of Consulting Civil Engineers of India and Instruct అనే ఇంకొక ఎన్జిఓ ఈ July eleventh and twelfth Engineering Staff College of ఇండియాలో పెద్ద ఎత్తున టూ డేస్ నేషనల్ సెమినార్ చేస్తున్నారు. I request and advise all the engineers go and attend. This is very, very important conference and many experts are coming. Utilize the opportunity of the lectures given by eminent specialists in these technologies. They are coming across the country and ఇలాంటి ఆపర్చునిటీ మనకు రెగ్యులర్గా రాదు. Please attend that.
A C C I national conference గురించి CREDAI Hyderabad immediate past president V Rajasekhar Reddy గారు మాట్లాడుతున్నారు. Let's have look.
Hi sir, ఎలా ఉన్నారు?
Hi, All fine.
Sir, ఇప్పుడు మన ఏసీసీఐ కాన్ఫరెన్స్ జరగబోతుంది కదా, సో దాని గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముఖ్యంగా చెప్పాలనంటే గడిచిన ఐదారు సంవత్సరాలుగా the way Hyderabad city has evolved, దాంట్లో ముఖ్యంగా చెప్పాలంటే హై రైజ్ బిల్డింగ్స్ ఇండియా మొత్తం మీద more number of high rise buildings అనేది మన హైదరాబాద్ లో అవుతున్నాయి. ఎప్పుడు కూడా ఎదిగే దిశ లోపల వచ్చినప్పుడు టెక్నాలజీ మార్పులు అనేది ఉన్నప్పుడు దాన్ని ఏ రకంగా మనం యూజ్ చేసుకోవాలనేది ఇంపార్టెంట్ అనమాట. Nowadays we're going with Mivan technology, concrete structures అనమాట. కానీ దాంతో పాటుగా there is other way of technology, ఇప్పుడు కాంపోజిట్ అండ్ స్టీల్ స్ట్రక్చర్స్ అనేది కూడా.
యా.
సో అటువంటి దాని గురించి అవగాహన అనేది కూడా బిల్డర్స్ లోపల కూడా కావాలా. దాంతో బిల్డర్సే కాకుండా ఒక కామన్ మ్యాన్ కూడా రావాలా. ఎందుకనంటే కొనేటప్పుడు రిస్క్ ఫ్యాక్టర్ ఏదైనా ఉంటుందేమో అని భయపడే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి కొన్ని ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొస్తున్న Consulting Civil Engineers of Hyderabad chapter team కి we have to really appreciate. ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న కన్సల్టెంట్స్ ఎవరైనా ఉన్నా కూడా మీరు దీన్ని తప్పకుండా విజిట్ చేయండి, కాన్ఫరెన్స్ అటెండ్ కండి. దాంతో పాటుగా బిల్డర్స్ కూడా ఇది అటెండ్ అయితే వాళ్ళు చేసే బిజినెస్ లోపల కొత్త కాన్సెప్ట్ని, కొత్త టెక్నాలజీని కూడా ఎలా యూజ్ చేయాలనే దాని మీద కూడా ఒక అవగాహన వస్తుంది. కాబట్టి మా క్రెడాయ్ హైదరాబాద్ వైపు నుంచి కూడా we are wishing the best and inviting all to join. Thank you.
అందరికీ నమస్కారం. I'm Raj Kumar అండి, Vice President South India for Association of Consulting Civil Engineers India. I belongs to Hyderabad center. Hyderabad center with members of eight hundred and plus are organizing a two day national workshop on next gen high rise buildings in composite and steel construction. మనందరికీ తెలుసు, ఈ హై రైజ్ బిల్డింగ్స్ మన హైదరాబాద్లో లాస్ట్ గత పది సంవత్సరాలుగా ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది మన హైదరాబాదు. ఈ హై రైజ్ బిల్డింగ్స్ కూడా what is the major role in development of our Hyderabad కూడా మీకు అందరికి తెలుసు. దానికోసమని ఈ డిజైన్ ఆస్పెక్ట్స్ హై రైజ్ బిల్డింగ్స్లో స్టీల్ అండ్ కాంపోజిట్ ఫాస్ట్ కన్స్ట్రక్షన్లో ఇప్పుడు మనకు లేబర్ చాలా కొరతగా ఉంది. సో బిల్డర్స్ అందరు కూడా ఈ ప్రీ ఇంజనీర్డ్ స్ట్రక్చర్స్ వైపు మొగ్గు చూపుతున్నారు. దానికోసమని ఈ high rise buildings and topic steel and composite apt అని చెప్పేసి మేము ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఒక పద్నాలుగు మంది డొమైన్ ఎక్స్పర్ట్ స్పీకర్స్ అందరినీ కూడా పిలిచి July eleventh and twelfth Engineering Staff College of India గచ్చిబౌలిలో ఈ టూ డే నేషనల్ సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఔత్సాహిక civil engineers, structural engineers, industry stakeholders అందరు కూడా వచ్చి ఈ నాలెడ్జ్ని పంచుకోవడంలో మీరు కూడా భాగస్వాములు కావాలని మీ ద్వారా అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏ సిటీ అయినా అభివృద్ధి చెందుతుందంటే దానికి తలమానికంగా మనం చూసేది ఏంటంటే the built environment, the constructions ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయి. ఇప్పుడు ఏదన్నా ఏ సిటీని కూడా మనము పోల్చుకోవాలంటే, సపోజ్ ప్యారిస్ని పోల్చుకోవాలంటే ఈఫిల్ టవర్ అని చెప్తాం. అలాగే అమెరికాను అనుకుంటే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అని చెప్తాం. హైదరాబాద్ కూడా అలాంటి తలమానికమైన బిల్డింగ్స్ చాలా ఉన్నాయి, అవి ఇంకా వస్తున్నాయి. సో రేపు రేపు మనకు స్కేర్సిటీ ఆఫ్ ల్యాండ్ ఉంది. స్కేర్సిటీ ఆఫ్ ల్యాండ్కి సిటీ దగ్గరగా ఉండాలంటే హై రైజ్ అనేది కంపల్సరీ వెళ్ళాల్సిన ఆవశ్యకత ఉంది. అందుకని చెప్పేసి ఇప్పుడు యాప్ట్ సబ్జెక్టు మన వాళ్ళందరికీ కూడా. అలాగే రియల్ ఎస్టేట్ కూడా మనకు ఇప్పుడు ఇంకా పుంజుకోబోతుంది. దానికోసం కూడా ఈ గ్రోత్ ఇంజిన్ లాగా ఈ స్ట్రక్చర్స్ అన్నిటి కూడా మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ ఫ్యాటర్నిటీ, సివిల్ ఇంజనీరింగ్ ఫ్యాటర్నిటీ వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని కంపల్సరీ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.
ఏసీసీఐ ఈవెంట్ జరగబోతుంది కదా, సో ఈవెంట్కి అరేంజ్మెంట్స్ ఎలా జరుగుతున్నాయి?
ఈ నెల July eleventh and twelfth Association Consulting of Civil Engineer ఆధ్వర్యంలో Engineering Staff College of India గచ్చిబౌలిలో కాంపోజిట్ స్ట్రక్చర్స్ అండ్ స్టీల్స్ మీద చాలా ప్రతిష్టాత్మకంగా కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నామండి. ఇందులో దేశంలో ఉన్నటువంటి అత్యుత్తమ స్పీకర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజుల్లో హై రైజ్ బిల్డింగ్స్ ప్రాముఖ్యతలను దృష్టిలో పెట్టుకొని next gen high rise buildings మీద మేము ఈ టాపిక్స్ అన్ని కవర్ చేసుకుంటూ కాన్ఫరెన్స్ లో చర్చ జరుగుతుంది. సదస్సు అటెండ్ అవ్వడం వల్ల చాలా లైక్ మైండెడ్ పీపుల్ తో అటెండ్ అవ్వచ్చు, చాలా ప్రొఫెషనల్ తో కూడా నెట్వర్క్ చేసుకోవచ్చు. సో ఆ సబ్జెక్ట్ మీద ఉన్నటువంటి అన్ని కూడా మనం గ్రాప్ చేసుకొని నాలెడ్జ్ పెంచుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క నేషనల్ కాన్ఫరెన్స్ కు అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాం.
సార్, ఈ ఈవెంట్కి అరేంజ్మెంట్స్ ఎలా జరుగుతున్నాయి?
Next gen high rise buildings అనే ఈవెంట్ ఇది. ఇందులో హై రైజ్ బిల్డింగ్స్ గురించి, వాటి హైబ్రిడ్ స్ట్రక్చర్స్ గురించి ఈవెంట్స్ జరుగుతున్నాయి. హై రైజ్ బిల్డింగ్స్ లో రకరకాల కాన్సెప్ట్స్ ని ఒకే చోట తీసుకొచ్చి దాని మూలన చాలా మందికి కొంత అవగాహన జరుగుతుంది.
యా
ఎందుకంటే ఇవాళ రేపు మీరు చూస్తున్నారు, ఐదు ఫ్లోర్ల బిల్డింగ్, పది ఫ్లోర్ల బిల్డింగ్ కాకుండా ముప్పై అంతస్తుల బిల్డింగ్, నలభై అంతస్తుల బిల్డింగ్ కన్స్ట్రక్ట్ జరుగుతుంది.
యా అవును.
హైదరాబాద్ కూడా ఒక పెద్ద హబ్ ఇందులో. రానున్న సమయంలో you will find highest number of high rise buildings in Hyderabad. So ఈ కాన్సెప్ట్ అడాప్ట్ చేసింది దేనికి అంటే అందరికీ ఎలా డిజైన్ చేయాలి, ఏ రకమైన సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి తెలుపబడుతుంది.
అన్ని సమయాల్లో ఛాలెంజెస్ తట్టుకుని కస్టమర్ల ఫస్ట్ చాయిస్ గా నిలవడం అంటే మామూలు విషయం కాదు. కస్టమర్లు తరగని చెదరని ఆదరణతో హైదరాబాద్ రియాల్టీ రంగంలో టాప్ బ్రాండ్ గా పేరు తెచ్చుకుంది గిరిధారి కన్స్ట్రక్షన్స్. సక్సెస్ కు చిరునామాగా నిలుస్తూ టఫ్ మార్కెట్ కండిషన్స్ లోనూ తెలంగాణ వ్యాప్తంగా కీర్తి తెచ్చుకుంది గిరిధారి కన్స్ట్రక్షన్స్. హైదరాబాద్ తో పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లోని ప్రైమ్ లొకేషన్స్ లో బెస్ట్ ప్రాపర్టీస్ ని అందించినటువంటి ట్రాక్ రికార్డ్ గిరిధారికే సొంతం. ప్రెసెంట్ ట్రెండీగా, ఫ్యూచర్ ప్రాఫిటబుల్ గా ఉండేలా ప్రతి ప్రాజెక్ట్ ను స్పెషల్ గా డిజైన్ చేయడమే మిగిలిన రియాల్టీ సంస్థలకు భిన్నంగా గిరిధారి సంస్థను ఉన్నతంగా ఎదిగేలా చేసింది.
సిటీలో మోస్ట్ ప్రామినెంట్ ఏరియా రాజేంద్ర నగర్లో గిరిధారి కన్స్ట్రక్షన్స్ అతిపెద్ద విల్లా ప్రాజెక్ట్ ను డెవలప్ చేసింది. O R R exit gate number seventeen ఎయిటీన్లకు సమీపంలో గిరిధారి డెవలప్ చేసిన triplex villa project Prospera County. ఈ ప్రాజెక్ట్ లో నూట ఇరవై ఒక్క హై లగ్జరీ విల్లాస్ దేనికదే సాటి అన్నంత గ్రాండ్ గా ఉంటాయి. ప్లెజెంట్ అట్మాస్ఫియర్ లో హై రైజ్ లైఫ్ స్టైల్ ను ఎంజాయ్ చేసేలా రెడీ టు హ్యాండ్ ఓవర్ స్టేజీలో ప్రాస్పరా కౌంటీ అన్ని హంగులతో స్వాగతం పలుకుతోంది.
ప్రీమియం లివింగ్ను అత్యుత్తమ స్థాయిలో అందించడమే లక్ష్యంగా గిరిధారి కన్స్ట్రక్షన్స్ ప్రాజెక్టులు డెవలప్ చేస్తోంది. అర్బన్ పీపుల్కు నచ్చే అల్ట్రా మోడ్రన్ ఫీచర్స్తో కూడిన ప్రాజెక్టులతో హైదరాబాద్ రియాల్టీ రంగంలో బెస్ట్ బ్రాండ్గా ఎదిగింది. కొత్త కాన్సెప్టుతో ప్రీమియం ప్రాజెక్టులను అట్రాక్టివ్ ప్రైజింగ్లో అందిస్తూ రియాల్టీ ఇండస్ట్రీని కొత్త పుంతలు తొక్కిస్తోంది Giridhari constructions. Lavish life experience, premium living పరిచయం చేసేలా గిరిధారి కన్స్ట్రక్షన్స్ డెవలప్ చేస్తోన్న latest triplex villa project Prospera County. ప్రగతికి చేరువలో, ప్రశాంతతకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచేలా, గ్రాండ్ లెవెల్లో మోస్ట్ అట్రాక్టివ్గా ఉండేలా దీనిని డెవలప్ చేస్తోంది.
Hi sir.
Hello.
Sir, present Giridhari కన్స్ట్రక్షన్స్లో జరుగుతున్న ప్రాజెక్ట్స్ గురించి ఒకసారి చెప్తారా?
మా కిస్మత్పూర్లో ప్రాస్పరా కౌంటీ అని premium villa project already work complete చేసుకున్నాం.
ఓకే.
The beautiful, హైదరాబాద్లోనే the best number one villa project కాబోతా ఉన్నది. పక్కకు six thousand acres open place, it's a greenery. హైదరాబాద్లోనే top area in Kismatpur.
Sir, amenities ప్రకారంగా చూసుకున్నా కూడా మీ ఎమ్యూనిటీస్ అన్నీ టాప్ క్లాస్లో ఉంటాయి.
Exactly.
So మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఎస్పెషల్లీ అమ్యూనిటీస్ చూసుకుంటే వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ రావాలని చెప్పే ఉద్దేశం మీద ఇప్పుడున్న, అంటే కాలం మారుతూ ఉంటాయి, పీపుల్ టేస్ట్ కూడా మారుతూ ఉంటుంది కాబట్టి పరిశీలన ఎప్పుడు అధ్యయనం చేస్తూ ఉంటాం. కొత్త కొత్తగా ఏ ఏ కంట్రీలో ఏ ఏ అమ్యూనిటీస్ ఇస్తున్నారు, ఏ గేటెడ్ కమ్యూనిటీ ఎట్లా బాగుంటున్నది, ఏ రోడ్స్ ఏ రకంగా వేసుకుంటున్నారు, అవన్నీ మేము అధ్యయనం చేసి ప్రతి ఒక్కటి కూడా ఆ గేటెడ్ కమ్యూనిటీలో వచ్చేటట్టు, కంఫర్టబుల్ వాళ్ళు ఉండేటట్టు, వాళ్ళు ఆ లైఫ్ లీడ్ చేయాలి, ఆ లైఫ్ ఎంజాయ్ చేయాలనే ఉద్దేశం మీదనే మేము హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ పెడతాం కాబట్టి వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. మేము కూడా ఆ రకంగా మేము తయారు చేసేసి కస్టమర్లకు అందిస్తూ ఉంటాం.
సార్, లొకేషన్ పరంగా చూసుకున్నా కూడా మీ ఆప్ట్ చేసుకునే ప్లేసెస్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంటే అక్కడ ఆ ప్లేసెస్లో ఫస్ట్ గిరిధరి ఉంటుంది, ఫాలోడ్ బై మిగతా కమ్యూనిటీస్ వస్తాయి.
ఎగ్జాక్ట్లీ. మా గిరిధారి ఇప్పుడు మహబూబ్ నగర్లో గ్రీన్ కౌంటీ అనే ఒక ప్రాజెక్ట్ చేపట్టినాం. సో బ్రహ్మాండమైన club house and swimming pool. అంటే ఆ ఏరియా మహబూబ్ నగర్లోనే టాప్ ప్రాజెక్టుగా నిలబడ్డది ఈరోజు. అంటే కస్టమర్లకు ఏ రకంగా అయితే సర్వీస్ చేయాలనేది కంపెనీ ఎప్పుడు కూడా ఏంటంటే ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్ సెక్యూర్ అండ్ సేఫ్టీ. వాళ్ళ investment hundred percent increase, double కావాలి, త్రిబుల్ కావాలి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ అనేది. అంటే దాన్ని ప్రిడిక్ట్ కూడా చేయాలి మనం. మన పని ఏంటంటే ఏ ఏరియా బాగుంటుంది ఫ్యూచర్లో, ఎక్కడైతే ఫాస్ట్గా పెరుగుతాయనేది మా కస్టమర్లకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, నా ఫ్రెండ్స్ కానివ్వండి, నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ మీద చేసుకోవాలి. ఫ్యూచర్లో ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేద్దామన్న ల్యాండ్ దొరకని పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి, ఎందుకంటే మనకు ల్యాండ్ పెరగదు కాబట్టి జనాభా పెరుగుతూ ఉంటుంది, ల్యాండ్ అనేది ప్రీమియం అవుతుంది. విల్లాస్ అయినా, అపార్ట్మెంట్స్ అయినా, ఫ్లాట్స్ అయినా ఎక్కడ ఉన్నా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనేది నేను ఫస్ట్ ప్రతి టైంలో నేను వాళ్ళకు అడ్వైజ్ చేస్తూ ఉంటా. డెఫినెట్గా ప్రతి ఒక్కరు ల్యాండ్ కొనుక్కోవాలనే నా request.
Dream high, think high, achieve high, live high. ఇది నేటి fast generation choice. Life style లావిష్గా, living space గ్రాండ్గా, అంబియన్స్ అవుట్ స్టాండర్డ్గా ఉండాలని కోరుకుంటున్నారు. ఆకాశాన్ని తాకే అంచనాలు అందుకోవాలంటే అంతకు మించిన ప్లానింగ్ ఉండాలి. లైఫ్లో జాయ్ను మరో మెట్టెక్కించేలా, ఆనందాలకు స్వాగతం పలికేలా జీవనం సాగించాలని కోరుకునే వారి కలలను నిజం చేస్తున్న prestigious realty organisation S M R Holdings.
Commercial ప్రాజెక్టుల నిర్మాణంలో ఎంతో పేరొందిన ఎస్ఎంఆర్ హోల్డింగ్స్ మియాపూర్లో నిర్మించిన prestigious mall S M R Vinay Metro Mall ఏడు లెవెల్స్ లో ఎంతో లావిష్ గా ఉండే ఎస్ఎంఆర్ వినయ్ మెట్రో మాల్ లో మూవీ స్క్రీన్స్ ఇనాగరల్ ఈవెంట్ ఈ శుక్రవారం ఎంతో గ్రాండ్ గా నిర్వహించారు.
ఫోర్ భారీ స్క్రీన్స్తో P V R INOX movie screens inaugural event ఆద్యంతం ఉల్లాసభరిత వాతావరణంలో సాగింది.
Hi sir.
Hi.
ఎలా ఉన్నారు?
బాగున్నాం.
సార్, మన ఎస్ఎంఆర్ మెట్రో మాల్ ఓపెనింగ్ జరిగింది కదా, సో ఎలా ఫీల్ అవుతున్నారు ఐనాక్స్ గురించి?
యాక్చువల్లీ ఈ ఎస్ఎంఆర్ మెట్రో మాల్ మేము బిఫోర్ కోవిడ్ ఇనాగ్రేట్ చేయాలనుకున్నాము. బట్ డ్యూ టు ఆ కోవిడ్ దాని ఎఫెక్ట్ అంతా కూడా ఈ త్రీ ఫోర్ ఇయర్స్ మనకు కమర్షియల్ ఇవన్నీ నెగటివ్ దాంట్లో ఉండడంతో కొంచెము స్లో చేసేసి now we are opening last one year నుంచి మొత్తం అన్ని చేసేసి ఓపెన్ చేస్తున్నాము.
Yeah yeah
అండ్ మరి ఈ దీంట్లో ఈ పీవీఆర్ ఐనాక్స్ ఏదైతే ఈ ఫోర్ స్క్రీన్స్ ఓపెన్ అయ్యాయో, మా డిజైన్ కానీ, వారి డిజైన్ కానీ, ఇంటీరియర్స్ కానీ, దీంట్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇవన్నీ కూడా all the safety norms we are not compromised. Compromise కాకుండా best safety norms, best facilities, best experience. ఇక్కడ ఈ సరౌండింగ్ లో ఉన్న మన తెలుగు ఫ్యామిలీస్ ఏవైతే వస్తారో ఒక మంచి ఫ్యామిలీ సెంటర్ లాగా క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని వర్క్ చేశాము. మరి ఇక్కడ ఏంటంటే ఈవెన్ ఫ్యామిలీస్ వచ్చినా, పిల్లలు వచ్చినా, వాళ్ళు ఎవరు వచ్చేసినా కూడా ఇక్కడ safety and security point of లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవుతలేము. అన్ని సీసీ కెమెరాస్ కానీ, దాని తర్వాత సెక్యూరిటీ కానీ, అండ్ ఎవ్రీ ఆస్పెక్ట్లో మేము ఇక్కడ కేర్ తీసుకుంటున్నాం. మరి inside theatres కూడా ఎవ్రీ స్మాల్ డీటెయిలింగ్, ఏదైనా స్మాల్ ఇన్సిడెంట్ ఉన్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా లైఫ్ డేంజర్ లేకుండా ఆల్ ప్రికాషన్స్ అన్ని తీసుకోవడం జరిగింది.
yeah
ఈ మూవీకి వచ్చిన వాళ్ళకు మనం లైఫ్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ లో ఇంక more assured. Actually that is one item actually what we have considered.
yeah
ఈ మాల్లో ఏవైతే అవుట్లెట్స్ ఇస్తున్నామో ఇవి కూడా ఏంటంటే కొంచెం అప్ మార్కెట్ అవుట్లెట్స్. ఆ బ్రాండ్స్ ఎట్లా అంటే ఒక డీసెంట్ బ్రాండ్స్, మంచి ఫ్యామిలీస్కు సూటబుల్ అయ్యే విధంగా, అండ్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా వారికి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్, ఎస్కలేటర్స్ కానీ, లిఫ్ట్లే కానీ, స్టేర్ కేసెస్ కానివ్వండి, పార్కింగ్ ఫెసిలిటీ కానివ్వండి, అండ్ is of understanding. అంటే మీకు ఏ కార్నర్కి వెళ్ళిపోయినా కూడా, ఎక్కడికి వెళ్ళిపోయినా కూడా వాటి మీరు ఏం పర్చేజ్ చేయాలనుకుంటారో అవన్నీ ఈజీగా వాళ్ళకు అందుబాటులో ఉండగా ఐడెంటిఫై అయ్యే విధంగా కూడా ఇది ప్లాన్ చేస్తున్నాము. సో దాంతో ఏంటంటే ఫ్యామిలీ తొందరగా వెళ్ళిపోవాలి, సమ్ ఐటమ్ పర్చేస్ వెళ్ళిపోవాలి, వాళ్ళ టైం వేస్ట్ కాకుండా కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. So that way actually is a more advanced and more of a people's friendly mall కింద దీన్ని మనం కౌంట్ తీసుకోవచ్చు. Definitely in matter of next three months it's going to be a good experience for the families to understand the total mall.
yeah sir
And parking facilities కూడా ఏంటంటే మేము మాక్సిమం పార్కింగ్ ఫెసిలిటీస్ ఇస్తున్నాం. సో that అంటే ఏ ఫ్యామిలీ కూడా ఇక్కడ పార్కింగ్ లేకుండా నేను మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నానే సిచ్యువేషన్ రాకుండా మేము మేనేజ్ చేసి ప్లాన్ చేస్తున్నాం ఇది.
yeah sir, thank you thank you so much for the information.
Thank you, thank you.
Yeah.
Most happening ఏరియాలో మోస్ట్ పొటెన్షియల్ ఏరియా ఏదనేది గుర్తించడంలోనే ఓ సంస్థ విజనరీ తెలుస్తుంది. అతి తక్కువ టైంలోనే ఫ్యూచర్ డెస్టినేషన్ గా ఎదిగిన ఏరియాల్లో ప్రాపర్టీ అంటే వండర్ఫుల్ లైఫ్ స్టైల్ కి ముందుగా స్వాగతం పలకడమే అని చెప్పాలి. ఈ రోజు మోఖిలా ఏరియా ఏ రేంజ్ లో డెవలప్ అవుతుందో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. వరల్డ్ లో టాప్ IT companies అన్ని ఇక్కడే కొలువుదీరి ఉన్నాయి. మోఖిలా పొటెన్షియాలిటీని అందరికన్నా ముందే గుర్తించింది నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్.
ఇరవై వసంతాల సుదీర్ఘ ప్రయాణంలో మైలురాళ్ల లాంటి ఎన్నో రిమార్కబుల్ ప్రాజెక్ట్స్ను డెవలప్ చేసింది ఎన్సిటి. ఈ ఘనతతో పాటు సంస్థ పాటించే సమున్నత విలువలు వారసత్వంగా అందుకుంటూ నిఖిల సంస్థ సెకండ్ జనరేషన్ ముందుకొచ్చింది. నేటి యంగ్ జనరేషన్ కు ప్రతినిధులైన నిఖిల యశ్వంత్ ప్రస్తుతం సంస్థను మరింత ఉన్నత శిఖరాలకు చేర్చే బాధ్యతను స్వీకరించారు. కొత్త తరం ఆలోచనలకు అనుగుణంగా నెక్స్ట్ జనరేషన్ ప్రాజెక్టులు డిజైన్ చేస్తూ నిఖిల ఘనతను కొత్త శిఖరాలకు చేరుస్తున్నారు. హైదరాబాద్ వెస్ట్ జోన్ లో మోకిలా అంటే best place for happy living. అందుకే మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియాగా మారిపోయింది. మోకిలా అనే మాట వినగానే నిఖిల పేరు గుర్తొస్తుంది. మోకిలా ఏరియాకే ఐకానిక్ గా నిలిచే ప్రాజెక్టులు నిఖిల సొంతం. ఇక్కడ నిఖిల సంస్థ డెవలప్ చేస్తున్న latest project Royal Pavilion. Promise చేసిన టైం కన్నా ముందే ప్రాజెక్ట్ ను కంప్లీట్ చేసి ఓనర్లకు కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తోంది.
శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే.
మోకిలా అనేటువంటి ఒక ప్రైమ్ ఏరియాలో Royal Pavilion is really rocking. Nikhila is rocking and దాని తర్వాత Royal Pavilion is also rocking. So ఇప్పుడు మన కస్టమర్స్ రాయల్ పెవిలియన్ తీసుకోవాలి అంటే ఇంకా అవకాశం ఉందా?
యా, తీసుకోవడానికి చక్కటి అవకాశం ఉంది. అలాగే తీసుకోవడానికి ముఖ్య కారణాలు కనుక మనం చెప్పదలుచుకుంటే, good school surrounded by our project. మన ప్రాజెక్ట్ సరౌండింగ్స్ లో గాడియం ఇంటర్నేషనల్ స్కూలు, ఇండస్ ఇంటర్నేషనల్ స్కూలు, అలాగే సమిష్టి ఇంటర్నేషనల్ స్కూల్, మూడు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. మంచి మంచి కాలేజీలు ఉన్నాయి. సిబిఐటి, జేబిఐటి, ఎంజేఐటి కాలేజెస్ ఉన్నాయి. అలాగే నియోపోలిస్కి అతి చేరువలో ఉంది కాబట్టి రాయల్ పెవిలియన్లో ఫ్లాట్ని ఎలాంటి సంకోచం లేకుండా చక్కగా తీసుకోవచ్చు అని మనం చెప్పొచ్చు.
శ్రీనివాస్ గారు, మోకిలా ఏరియా ఎటువంటి సెగ్మెంటెడ్ పీపుల్కి బాగా యాప్ట్గా సూట్ అవుతుందంటారు?
మోకిలా ముఖ్యంగా IT సెక్టార్కి బాగా సూట్ అవుతుంది. ఎందువల్లంటే నియోపోలిస్కిను మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి అతి చేరువలో ఉండటం వల్ల.
దగ్గర.
అలాగే మనకి మిడ్ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ టవర్ ఆఫ్ లాంచ్ జరగబోతుంది నియోపోలిస్లో, కమర్షియల్ స్పేస్. కాబట్టి దాంట్లో పనిచేసే లక్షలాది ఉద్యోగస్తులకి అతి చేరువలో ఉన్నటువంటి ఏరియా మోకిలా.
ఓకే.
అలాగే మోకిలా ఇంకొకటి అంటే గ్రీనరీ ఎక్కువగా కావాలని కోరుకునే వ్యక్తులందరూ కూడా మోకిలాని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ లివింగ్ అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే అక్రాస్ the twin cities చూస్తే మనం మోకిలా ఏరియాలో పొల్యూషన్ చాలా తక్కువగా ఉంటుంది. సో ఎందుకంటే గ్రీనరీతో ఎక్కువ కప్పబడి ఉంటుంది.
ఓకే,
అలాగే ఆ గ్రీనరీ కూడా పర్మనెంట్గా ఉంటుంది అనమాట. అది మధ్యలో పోయేది కాదు. ఎందుకంటే త్రిబుల్ వన్ జీవో చుట్టూతా ఉంది కాబట్టి కాంక్రీట్ జంగిల్ అయ్యే అవకాశం లేదు.
కరెక్టే.
సో మోకిలాలో IT people ముఖ్యంగా ఇన్వెస్ట్ చేస్తూ, అలాగే ఇతర వర్గాల పీపుల్ కూడా చక్కగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి regional ring road, ring road access ఉండటం వల్ల ఒక ఫ్యాక్టరీకి వెళ్ళాలన్నా, ఒక ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఒక వేరే ఊరు వెళ్ళాలన్నా రింగ్ రోడ్ యాక్సెస్ చాలా ఈజీగా ఉంటుంది. అలాగే రేపు పొద్దున్న రీజనల్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత సిటీ యాక్సెస్ చాలా ఈజీగా ఉండటం వల్ల ప్రశాంతమైన జీవనం కావాలి కాంక్షించే వాళ్ళందరూ కూడా మోకిలాలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మేము మేము సిటీలో ఉండేవాళ్ళము. మోకిలాకి మారి రెండు సంవత్సరాలు అయింది. మేము ఆ ఫ్రూట్స్ని చక్కగా అనుభవిస్తున్నాం.
ఎంజాయ్ చేస్తున్నారు, super.
We are feeling that atmosphere advantages.
ప్రపంచంలో అద్భుతమైన ప్రదేశాలు ఎన్నో ఉంటాయి, కానీ మనసుకు బాగా నచ్చే చోటు ఒకటే ఉంటుంది. అదే ఆనందాల నిలయం, సంతోషాల సంగమం, ఉరుకుల పరుగుల జీవితంలో ఊరటనిచ్చే చోటు, మీ అందమైన కలలకు అచ్చమైన ప్రతిరూపం అదే మీ డ్రీమ్ హౌస్. మీ కలలకు విశాలమైన రెక్కల తొడిగి మీ ఊహలకు నిజమైన రూపంగా ఇలాంటి హౌస్ ఇంకెక్కడా ఉండదనిపించే అంత అందంగా మీ డ్రీమ్ హౌస్ను మీ ముందుంచుతుంది రాధే కన్స్ట్రక్షన్స్. సిటీలో మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియాలో ల్యాండ్ మార్క్స్ లాంటి నిర్మాణాలు చేపడుతూ best quality, perfect location, on time డెలివరీతో కస్టమర్లకు చేరువవుతోంది.
ఓఆర్ఆర్ ఫేసింగ్ లో కొల్లూరు దగ్గర అత్యంత ప్రైమ్ లొకేషన్ లో రాధే సంస్థ అద్భుతమైన ప్రాజెక్ట్ స్కైని రూపొందిస్తుంది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి IT హబ్లకు కేవలం పది నుంచి పదిహేను నిమిషాల్లో చేరుకునే వీలుండడం స్కై ప్రాజెక్ట్ విశిష్టత. ప్రతి బ్లాక్ కు సపరేట్ గా ఫుల్లీ లోడెడ్ ఎమ్యూనిటీస్ కల్పించడం ఈ project special attraction.
Radhe constructions ఒక ట్రస్టెడ్ బ్రాండ్ వాల్యూ. ఈ రోజు ఆ బ్రాండ్ వాల్యూని మనం విట్నెస్ చేయబోతున్నాం. రాధే కన్స్ట్రక్షన్స్ వారు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్కై ప్రాజెక్టులు ఈ రోజు మనం ఉన్నాం. Let's have a look. O R R exit number two దగ్గర హైటెక్ సిటీ గచ్చిబౌలికి థర్టీ మినిట్స్ డ్రైవ్, అలానే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్, అలానే ఎయిర్పోర్ట్కి అతి చేరువలో ఉంది ఈ స్కై ప్రాజెక్ట్. వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అలానే ఈ స్కై ప్రాజెక్ట్ని కిడ్ సెంట్రిక్గా, అలానే ఎల్డర్ పీపుల్కి కూడా చాలా ప్రశాంతంగా అనిపించేలా డిజైన్ చేశారు. అంటే ఓవరాల్గా మన ఫ్యామిలీలో ఉన్న అందరూ కూడా వాళ్ళ డ్రీమ్ హోమ్ ఎలా ఉండాలో అలా డిజైన్ చేశారు ఈ స్కై ప్రాజెక్ట్ని. స్కై ప్రాజెక్ట్లో మనం ఎటు చూసినా మనకి గ్రీన్ స్పేసెస్ కనిపిస్తాయి. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తుంది. ఇంత అద్భుతమైన వాతావరణంలో మన మైండ్ సెట్ ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుంది, మన థాట్స్ కూడా ఎంత వేగంగా ఉంటాయి కదా. So this is a beautiful living in Sky project. మనకి కావాల్సిన స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా వేరే చోట కూడా నాకు దొరుకుతాయి, నేను డిజైన్ చేసుకుంటాను అని అనిపించవచ్చు. కానీ ఇన్ని ఎమ్యూనిటీస్, ఇన్ని స్పెషలైజేషన్స్ అన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైస్లో మనకి జస్ట్ స్కైలో మాత్రమే దొరుకుతాయి. అండ్ దాంతోపాటుగా కొన్ని మేజర్ అట్రాక్షన్స్ ఉన్నాయి, అవేంటో చెప్తా రండి. సో స్కై అపార్ట్మెంట్స్ అంటే లగ్జరీ లివింగ్కి బెస్ట్ ప్లేస్. జస్ట్ ఇమాజిన్, మన కిడ్స్ ఫోన్స్, టెక్నాలజీని అంతా వదిలేసి ప్లే గ్రౌండ్లో ఆడుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది? పెయింటింగ్ కానీ, డాన్స్ కానీ, సింగింగ్ కానీ ఇలాంటి ఆర్ట్ ఫామ్స్ మీద వాళ్ళు దృష్టి పెడితే ఎలా ఉంటుంది? కిడ్స్తో పాటుగా ఎల్డర్లీ పీపుల్ కూడా జాయిన్ అయితే ఎలా ఉంటుంది? మన పిల్లలు వాళ్ళ అమ్మమ్మ నాన్నతో, మన తల్లిదండ్రులతో ఆడుకుంటే చూడటానికి మనకి ఎంత ముచ్చటగా ఉంటుంది. అలానే ఒక చిల్డ్రన్ కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్ డెవలప్మెంట్ ఉంటుంది వాళ్ళకి కూడా. సో మల్టీ టాలెంటెడ్గా ఎదుగుతారు. సో మన కిడ్స్ గ్రోత్ కోసం ఎన్నెన్నో ఆలోచిస్తూ ఉంటాం. సో అలానే ఆలోచించి స్కై అపార్ట్మెంట్స్ రూపొందించారు రాధే కన్స్ట్రక్షన్స్.
మన ఇంట్లో మనకి ఎన్నో మెమరీస్ ఉంటాయి. పెద్ద పెద్ద ఫ్యామిలీ గ్యాదరింగ్స్, అవి పెద్ద పెద్ద మెమరీస్ అయితే చిన్న చిన్న చెరిష్డ్ మూమెంట్స్ కూడా మనకి లైఫ్లో చాలా ఇంపార్టెంట్. సో అవన్నీ మనకి అందిస్తూ స్కై అపార్ట్మెంట్స్లో డ్యూయల్ స్టిల్ట్ని రూపొందించారు Radhe constructions. So ground floor and first floor ఈ రెండింటిని కూడా ఓపెన్ స్పేస్గా తీర్చిదిద్దారు.
దారులెన్నో కానీ గమ్యం మాత్రం ఒకటే. అంచనాలు ఎన్నెన్నో, అందుకునేది మాత్రం ఒకరే. సిటీకి నాలుగు దిక్కులా లగ్జరీ హౌసింగ్ ప్రాజెక్టులు ఎన్నో, కానీ కస్టమర్ల ఆకాంక్షలు నెరవేర్చేది, ప్రతి ప్రాజెక్టుకు తిరుగులేని బ్రాండ్ వాల్యూని సొంతం చేసుకునేది ఒకటే, అదే వాసవి గ్రూప్. హైదరాబాద్ సిటీలోని నాలుగు దిక్కుల్లో ఏ వైపు వెళ్లినా బెస్ట్ ప్రాపర్టీస్ కోసం వెతికితే ఫస్ట్ కనిపించే పేరు వాసవి గ్రూప్. దశాబ్దాలుగా కస్టమర్ల నమ్మకాన్ని చెక్కు చెదరకుండా స్టాండర్డ్స్ ని మెయింటైన్ చేయడమే ఈ సంస్థ విజయ రహస్యం. ప్రారంభించిన ప్రతి ఒక్క ప్రాజెక్టును ట్రెండీగా మార్చే రికార్డ్ వాసవికి మాత్రమే సాధ్యం.
హైదరాబాద్ సిటీలో ప్రైమ్ లొకేషన్లో ప్రెస్టీజియస్ బ్రాండ్ నుంచి పర్ఫెక్ట్ స్టాండర్డ్స్లో ప్రాపర్టీ కావాలంటే అందుకు సరైన డెస్టినేషన్ వాసవి గ్రూప్. హైదరాబాద్ సిటీలో అన్ని వైపులా గ్రాండ్ అండ్ మార్వలెస్ గా నిలిచే ప్రాజెక్టులు డెవలప్ చేస్తూ దశాబ్దాలుగా ఇండస్ట్రీలో అగ్రస్థానంలో నిలుస్తూ వస్తోంది. Best construction, super quality, wonderful facilities ఇవన్నీ ఒకచోట ఉండాలనుకునే అర్బన్ పీపుల్ ఆశలను నిజం చేస్తోంది. ఆన్గోయింగ్ ప్రాజెక్టులు జెట్ స్పీడ్తో కంప్లీట్ చేస్తూ అదే టైంలో మరిన్ని ఏరియాల్లో గ్రాండ్ అండ్ లావిష్ ప్రాజెక్టులతో అగ్రస్థానంలో కొనసాగుతోంది.
వాసవి గ్రూప్ ప్రాజెక్ట్స్ అంటేనే కస్టమర్స్లో ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వడానికి మీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అన్ని జాగ్రత్తలు తీసుకుంటామండి. కస్టమర్లకు కావాల్సిన ప్రతి ఎమ్యూనిటీస్ విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ, టైమ్లీ డెలివరీ టైంలో కానీ, ప్రతి విషయంలో మనం అన్ని కేర్ తీసుకొని కస్టమర్లకు ఏం కావాలో మేము ముందే తెలుసుకొని దానికి అనుగుణంగా మా ప్రాజెక్టులను అలవర్చుకుంటామండి.
రియాల్టీ రంగంలో మూడు దశాబ్దాలుగా తిరుగులేని జైత్రయాత్ర వాసవిది. థింక్ హైదరాబాద్, థింక్ వాసవి అన్నట్లుగా పేరు తెచ్చుకుంది. పదిహేనుకు పైగా ఆన్ గోయింగ్ ప్రాజెక్టులతో ఇండస్ట్రీలో టాప్ పొజిషన్లో ఉంది. ప్రతి ప్రాజెక్ట్ ను యూనిక్ ఫీచర్స్ తో దేనికదే సాటి అన్నట్లుగా తీర్చిదిద్దుతోంది. ఈ సంవత్సరం మూడు గ్రాండ్ ప్రాజెక్టులను కంప్లీట్ చేసి కస్టమర్లకు హ్యాండ్ ఓవర్ చేయడానికి వాసవి సంస్థ సిద్ధమవుతోంది. హఫీజ్పేటలో వాసవి లేక్ సిటీ, కొంపల్లి వద్ద వాసవి నందనం, నాగోలు వద్ద మెట్రోపాలిస్ ప్రాజెక్టులు రెడీ టు మూవ్ ఇన్ స్టేజ్లో ఉన్నాయి.
హైదరాబాద్ నార్త్ సైడ్ కొంపెల్లి వద్ద సుచిత్ర సర్కిల్లో నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్న లగ్జరీ ప్రాజెక్ట్ వాసవి నందనం. పచ్చటి పరిసరాల నడుమ జీవితాన్ని ఆనందంగా మార్చుకోవాలని ఆశించే వారికి నందనం ప్రాజెక్టు సుస్వాగతం పలుకుతోంది.
సిటీ ఈస్ట్ సైడ్లో ఓ సరికొత్త లివింగ్ ఎక్స్పీరియన్స్ ను పరిచయం చేసేలా నాగోల్ మెట్రో స్టేషన్ కు సమీపంలో డెవలప్ చేసిన లగ్జరీ ప్రాజెక్ట్ మెట్రోపోలిస్. మీ డ్రీమ్ హౌస్ మీ సొంతం కావడానికి ఎక్కువ రోజులు వెయిట్ చేయక్కర్లేదు. నందనం అండ్ మెట్రోపోలిస్ ప్రాజెక్టులు రెండూ ఈ సంవత్సరమే కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయనుంది వాసవి గ్రూప్. ఎంతో మందికి చిరకాలంగా నిలిచిపోయిన కలలను వాసవి లేక్ సిటీ ద్వారా వాస్తవం చేస్తోంది వాసవి గ్రూప్. హైటెక్ సిటీకి సమీపంలోని హఫీజ్పేట్లో లేక్ సైడ్ లివింగ్ ను సాకారం చేస్తూ ఈ ప్రాజెక్టును సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతోంది ఈ సంస్థ.
చూసారు కదా ఇవాళ సుజన్ మీడియా రియల్ సిటీలోని present real estate happenings and updates గురించి.
వచ్చే వారం మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టుల డీటెయిల్స్తో మళ్ళీ ఇదే సమయానికి కలుసుకుందాం. Until then, take care, keep smiling, bye.